హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఏంటంటే నా కూతురు అనమాట. నా కూతురికి పెళ్లి చేసే కానీ వంట అయితే నేర్పించలేదు నేను. ఈరోజు నుంచి కొంచెం తను వంటలు నేర్చుకుంటా అమ్మా, నేను కూడా నాకు నేర్పించవే అని చెప్తుంది. ఈరోజు నుంచి కొంచెం కొంచెం నాకు తెలిసిన వంటలు అయితే తనకి నేర్పిద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మటన్ చేస్తా అమ్మా అన్నది. ఓకే, నేనైతే మటన్ చేపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నుంచి నా కూతురుతో అయితే వంటలు చేపిస్తాను. సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు ఇవ్వండి, కామెంట్స్ పెట్టండి, రిప్లై ఇస్తా తప్పకుండా. ఓకే, ఈరోజు నుంచి వంట అయితే చేపిస్తున్నా నా కూతురుతోటి. స్టార్ట్ చేద్దాం. ఓకే చిన్ను, ఏం కూర చేస్తున్నావు ఇవాళ?
Hi friends. Hi friends.
Okay, మటనా?
Mutton.
Okay. ముందుగా అయితే నేను కొంచెం సపోర్ట్ ఇస్తాను కదా, ఆయిల్ అయితే ఒక 4 చుట్లు అయితే పోసి నేనైతే రెడీగా ఉంచేసాను నా కూతురికి. ఇక ఇక్కడైతే మటన్ అనమాట, ఒక హాఫ్ కిలో తీసుకున్నాము మటను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి ఉంచింది రెడీగా, అల్లం వెల్లిపాయ పేస్టు, మసాలా దినుసులు అనమాట, లవంగ, దాల్చిన చెక్క, చెక్క, లవంగ, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. ఇక ఉల్లిగడ్డలు వేసేసుకో తల్లిగా, నేర్పిస్తున్నా అనమాట. అన్నీ వేసేసే వేసే. ఓకే, ఇది కొంచెం దోరగా వేగాలి. ఇందులోనే ఇది కూడా వేసేసుకో, మసాలా దినుసులు కూడా వేసుకో, వేసే. ఓకే, ఇక కలుపుకో, లైట్గా కలుపుకో మంచిగా. ఓకే, ఈలోగా అనమాట ఈ మటన్ అయితే శుభ్రంగా ఒక 4-5 సార్లు అయితే శుభ్రంగా కడగాలి. ఓకేనా హాసిని, కూర చూస్తావా?
చూద్దాం.
ఏమేస్తావు ఇప్పుడు? పసుపు వేసుకో ఒక చెంచాడు. ఆనియన్ అయితే మంచి దోరగా అయినాయి కదా, ఒక చెంచాడు అయితే పసుపు వేసుకో తొందరగా. తగ్గి, కొంచెం తగ్గి. ఓకే, ఒక చెంచాడు. ఓకే, ఇక చాలు. అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకో. అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తం వేసేసే, అడి చూపిస్తుంటే వేయాల జాగ్రత్తగా, గంటతో వెయ్యి అవసరం అయితే. ఓకే, కలుపుకో, మంచిగా కలిపేసుకో. పటకారు లేదా?
చెప్తాను.
సరే కలుపుకోలే. ఇది ఒక్క నిమిషం మూత పెట్టేసాయి. ఓకే, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఓకేనా? ఇక మాంసం వేసుకో, శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసాము. మాంసం వేసుకో, వాటర్ కొంచెం పంపుదాం.
ఓకే, కడిగేసాను కదా, మంచిగా జాగ్రత్తగా వేసేసుకో. ఎత్తి పడేయకు, జాగ్రత్త, చిన్నగా వేసుకో, కొంచెం కొంచెం వేసుకో అవసరమైతే. భయం భయంగా వేస్తుంది, చిన్నగా వేస్తే ఏం కాదులే. ఒక్కసారి వేస్తే నూనె చిందిద్ది అని చెప్తున్నా. వేసుకో వేసుకో, మొత్తం వేసుకో. ఓకే, పటకారు పట్టుకొని కలుపుకో మొత్తం. మంచిగా కలుపుకో దగ్గర నుంచి, అట్లా కలుపుకో, మంచిగా గుండ్రంగా కలుపుకో. Okay okay, very good. Okay, మూత పెట్టేసుకున్నారా? ఒక్క 2-3 నిమిషాలు మూత పెట్టేసే. మూత పెట్టేసినాక వాటర్ పోసేసుకో. కలుపుతున్నావా? ఓకే, ఓ ఓకే, వాటర్ పోసుకుందు. వాటర్ ఈ లోటాడు పోసేమ్మా, జాగ్రత్తగా చిన్న కింద నుంచి పోయి ఎత్తుపోయి ఎక్కువ పోసే, మొత్తం పోసే. ఓకే, మంచిగా స్లోగా కలుపు, అడుగు నుంచి పట్టుకొని కలుపుకో.
పట్టాలి
ఒకవేళ సరవ జారిందో కూర మొత్తం తొల్లిద్ది. ఓకే, ఇది ఒక 20 నిమిషాలు అయితే బాగా మరగనిచ్చుకో. ఓకేనా?
కొన్ని పోయినా ఎసరా?
పోయినా. ఎందుకు సరిపోదా ఏంటి? పోయి మరి కొద్దిగా పోయి. అబ్బో, అప్పుడే వంట వచ్చేసింది. <laughs> చాలే, నా కూతురికి అప్పుడే వంట వచ్చేసింది. మూత పెట్టేసేయి ఇప్పుడు. ఇక కూర చూపివా?
చూస్తాను.
జరపడు జరుపు నెటు.
భయం ఉంది.
భయపడకూడదురా, మంచిగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఉప్పు వేసుకోరాదు, మంచిగా ఉప్పు వేసుకో. చక్కగా ఉడుకుతుంది కదా, కమ్మటి వాసన వస్తుంది. హాసిని, నేను చేసిన ఎప్పుడు అటు రాలే. గ్రేటే నువ్వు. అంటే చెయ్యి వాటకం గ్రేటే, నీది మంచిదే అనమాట చెయ్యి. కొంతమంది చేస్తే రుచి ఉండదు కదా, అట్లా నువ్వు తయారు చేసిన కూర మంచి స్మెల్లే వస్తుంది, ఫ్లేవర్ బాగుంది. ఎంత ఎత్తావు? ఒక 2 చెంచాలు వేయాలి, దాంతో అయితే కుదరదు. స్పూన్స్ తెచ్చుకో చాలు, ఒక్క స్పూన్. ఓకే, వేసేసే. హాఫ్ కిలోనే కాబట్టి సరిపోద్ది. మూత పెట్టి కలిపేసి మంచిగా ఒకసారి మంచిగా కలుపుకొని, కారం కూడా వేసేసుకోరాదు. కలుపుకొని మంచిగా ఒక 10 నిమిషాలు మంచిగా మూత పెడితే చక్కగా అన్నీ ఉడుకుతాయి అన్నమాట. పెట్టేసి కారం కూడా వేసేసి, కారం డబ్బా కూడా తీసుకో. కారమా వేసేసే, ఒక 4 స్పూన్లే కరెక్ట్గా వేసే. ఒకటి వేసే, దులపకు. 2 3, ఇంకొకటి. ఓకే చాలు. కారము మంది తక్కువే అనమాట మిరపకాయలు. మంచి మూత పెట్టేసే. మూత పెట్టి ఒక 10 నిమిషాలు దాన్ని అసలు మందలీక అనమాట.
పక్క.
ఓకేనా? ఓకే హాసిని, ఒక 10 నిమిషాలు అయ్యాక నువ్వు మూత తీసి చూద్దువు. ఓకేనా?
కూర అయిందా? మరుగుతుంది, చక్కగా తొర్లుతుంది మటను. ఒకసారి అంతా కలుపు. ఓకే, ఎసరు కూడా గుంజినట్లుంది కదా చక్కగా. ఓకే, మూత పెట్టేసేయి. మంచిగా ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చేసి మసాలా వేసి దింపేద్దాం. మూత పెట్టేసే. కూర అయిందా? ఏది? ఓకే, వావ్, నూనె తెప్ప కూడా వచ్చేసింది. అయితే మటన్ మసాలా వేస్తావా? అయితే ఈరోజు అనమాట ఆర్చి మటన్ మసాలా వేస్తుంది ఆసిని. కొద్దిగా చేతులు వేసుకున్నానా? ఇది చూపిస్తాను నేను, మంచిగా పట్టుకో. ఓకే, చాలన్నమాట. ఓ చెంచా మందం మొత్తం ఇట్లా చల్లు. ఒక్కసారి కుప్ప కుప్ప వేయకు. మూత పెట్టేసే, మూత పెట్టే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మా కూతురు అయితే మటన్ మసాలా సారీ <laughs> మటన్ అయితే చేసేసింది ఈరోజు తన చేతులతోనే. నేనైతే ఏమి ముట్టుకోలేదనమాట, చక్కగా చేసింది. ఇక తింటే కానీ ఎలా ఉందనే తెలుస్తుంది. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you, bye చెప్పురా.
Bye bye.
Okay.